హలో అందరికీ. ఒక మంచి సాంబ్రాణి holder కొందామంటే సుమారుగా ఒక 500-600 అయితే ఈజీగా పడుతుంది. అలాగే వుడ్ది కొనాలంటే కాలిపోతుందేమో అని ప్రాబ్లం, అలాగే మనం స్టీల్ది కొనాలంటే కాలుతుందేమో అని ప్రాబ్లం. రెండు సమస్యలు లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే సిమెంట్ది అయితే ప్రిపేర్ చేసేసాను. ఎంత స్టాండర్డ్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడడానికి. నిజంగా హాఫ్ అన్ అవర్ నుంచి నేను ఇలా పట్టుకొనే ఉన్నాను, చూద్దాం హీట్ అనేది తగులుతుందేమో అనేసి. అసలు హీట్ అనేది లేదు, చాలా బాగుంది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి రెండు ప్లాస్టిక్ బౌల్స్ అయితే తీసుకున్నాను. నార్మల్గా బిర్యానీ అలా కొన్నప్పుడు ఇలాంటివి అయితే వస్తాయి కదా, అవి తీసుకున్నాను రెండు. ఒకటి పెద్ద సైజు, ఒకటి చిన్న సైజు. మనకి ఎంత సైజు కావాలనేది పెద్దది తీసుకోవాలి, లోపల ఎంత గ్యాప్ ఉండాలి లోపల అనేది చిన్నది తీసుకోవాలి. ఆ రెండు తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఒక మగ్గులో అయితే వైట్ సిమెంట్ తీసుకొని జస్ట్ వాటర్ వేసి జస్ట్ పేస్ట్ లాగా మొత్తం మిక్స్ చేసేసాను. హ్యాండ్తోనే చేసేసాను అండి నేనైతే. స్కిన్ ప్రాబ్లం ఉంటుంది ఎవరికైనా, ర్యాషెస్ రావడం అలాగా, అలాంటి వాళ్ళైతే గ్లౌజ్ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేస్తే మెల్ట్ అయిపోతుంది అంతా, చాలా నీళ్ళ నీళ్ళగా అయిపోతుంది. జస్ట్ కొంచెం వేస్తేనే మనకి ఈ విధంగా వస్తుంది. మన దగ్గర ఉన్న రెండు బౌల్స్లో పెద్ద డబ్బానైతే తీసుకున్నాను. ఆ డబ్బాలో అయితే ఇది వైట్ సిమెంట్ వేసేసాను. దీన్ని ఇలా కొట్టామంటే మనకు అంతా ఒక లెవెల్గా వచ్చేస్తుంది సిమెంట్ అంతా కూడా. నాకు ఈ హైట్ చాలు అనుకున్నా, అక్కడి వరకే సిమెంట్ వేసుకున్నానండి. తర్వాత దీన్ని ఒక 2-3 టైమ్స్ ఈ విధంగా కొట్టాలి. అప్పుడు మనకి అంత లోపల ఏమి గ్యాప్ లేకోకుండా బబుల్స్ లాగా రాకోకుండా నీట్గా వస్తుంది అనమాట. తర్వాత ఈ చిన్న డబ్బాని నీట్గా ఇలా పెట్టేసి దాన్ని నిండుగా వాటర్ వేసి ప్రెస్ చేసామంటే ఈజీగా లోపలికి వెళ్ళిపోతుంది, మెత్తగా పేస్ట్ ఉండడం వల్ల. ఇలా రెండు ఫిక్స్ చేసుకున్న తర్వాత ఒక నైట్ అంతా దీన్ని అయితే కదల్చకుండా వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే దీన్ని ఓపెన్ చేసి చూశాను. చూడండి, చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయింది మొత్తము. ఇది మిడిల్లోది చాలా ఈజీగా వచ్చేసింది. చుట్టూ ఉన్న ప్లాస్టిక్ డబ్బాకైతే కొంచెం ఆయిల్ పూసి వేయడం బెస్ట్, ఎందుకు అంటే అంత ఈజీగా ఏం రాలేదు, అందుకోసమే. మనకి డబ్బా కూడా వేస్ట్ కాకుండా ఉండాలి అనుకుంటే ఆయిల్ పూసి వేసామనుకోండి, మనకి డబ్బా అంటుకోకుండా చాలా ఈజీగా వస్తుంది. ఈ మిడిల్లో డబ్బా అయితే చాలా ఈజీగా వచ్చేసింది నాకు. నిజంగా నేనైతే గతుకులు గతుకులుగా అలా వస్తుందేమో అనుకున్నా, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చాలా బాగా వచ్చింది. గ్లాస్ ఉంటుంది కదా, మనకి ఆ గ్లాస్ టైప్లో కనపడుతుంది అనమాట చూడ్డానికి అయితే చాలా నీట్గా. మనకి బౌల్ ఉంటుంది కదా, ఈ ప్లాస్టిక్ డబ్బా ఆ షేప్ ఎలా ఉందో అలాగే వచ్చేసింది నీట్గా. సేమ్ పాలరాయి ఎలా ఉంటుంది కదా అలా కనిపిస్తూ ఉందన్నమాట చూడ్డానికి, గ్లాస్ లుక్ లాగా. ఇలాగే కూడా వాడుకోవచ్చు. కాకుంటే ఇది వైట్ ఉండడం వల్ల మనం సాంబ్రాణి కోసం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి తొందరగా బ్లాక్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే నేను సాంబ్రాణికి సెట్ అయ్యేలాగా వుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. దీనికి పైన ఈ విధంగా రఫ్ పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్తో ఈ విధంగా మొత్తం గీకేసాను. ఎక్కడెక్కడ హెచ్చు తగ్గులు అలా ఉంటే కూడా నీట్గా వచ్చేస్తుంది అనమాట. దాన్ని మొత్తం ఇలా గీకేసి ఒక క్లాత్తో నీట్గా తుడిచేసాను. ఇప్పుడు మనకి నచ్చిన పెయింట్ కలర్ అయితే వేసుకోవచ్చు. నేనైతే ఈ కలర్ అయితే ప్రిఫర్ చేస్తున్నా. ఎందుకు అంటే మనకి ఎక్కువ వేడి తగ్గి నల్లగా అయిపోయినా కూడా మనకేం పాడవదనమాట, చూడడానికి బాగుంటుంది. అదే కలర్లో ఉంది కాబట్టి అందుకని ఈ కలర్ తీసుకున్నా.
ఈ వుడ్ కలర్ని వేసేసి డబల్ కోటింగ్ వేసానండి. డబల్ కోటింగ్ వేసి ఒక నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. ఈ విధంగా గ్లాస్ ఫినిష్ లాగా వచ్చేసింది మొత్తం. ఫినిషింగ్ చాలా నచ్చింది నాకు. తర్వాత పైన ఈ విధంగా మార్కర్తో గీసుకుంటున్న పెయింట్ డిజైన్ కోసం మనకి ఈజీగా ఉంటుందనేసి. నేను ఎలా అయితే మార్కర్తో గీసుకున్నానో అదే విధంగా వైట్ కలర్ పెయింట్తో అయితే వేసుకుంటున్నా. వైట్ వుడ్ కాంబినేషన్ అనేది నాకు చాలా ఇష్టం. మెయిన్ చూడటానికి ఒక ట్రెడిషనల్ లుక్ అయితే వస్తుంది, నాకు అది బాగా నచ్చుతుంది. కప్స్కి కూడా, టీ కప్స్కి కూడా చాలా అందంగా ఉంటుంది. అందుకనేసి నేను ఈ రెండు కాంబినేషన్లో తీసుకున్నాను. ఈ డిజైన్, కలర్, పెయింటింగ్ అనేది మన ఇష్టం, ఆప్షనల్ అనమాట. మనకి ఎలా నచ్చితే అలా వేసుకోవచ్చు. నిజంగా ఇదైతే కూడా చాలా స్టాండర్డ్గా ఉంది, అసలు కదలదు. మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, వుడ్ పైన పెట్టుకోవచ్చు, కాలిపోదనమాట. చాలా స్టాండర్డ్గా ఎప్పటికీ ఉండిపోతుంది నాతోనే. ఇలాంటి చిన్న చిన్న ఐడియాస్, చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఒక మెమరీ లాగా ఉంటాయి అన్నమాట నాకు. చాలా ఇష్టం ఇలా సింపుల్గా ఏవైనా ప్రిపేర్ చేసుకోవాలంటే. దీనికి మొత్తం ఈ విధంగా డిజైన్ అంతా వేసిన తర్వాత దీన్ని మొత్తం కూడా నైట్ అంతా బాగా ఆరనిచ్చాను. తర్వాత నెక్స్ట్ డేని సాంబ్రాణి వేసి చూపిస్తున్నా మీకు. చూడండి ఎంత క్యూట్గా ఉందో, నిజంగా డైరెక్ట్గా అయితే చాలా బాగుంది చూడ్డానికి. నేను ఒక హాఫ్ అన్ అవర్ వరకు దీంట్లో ఉంచానండి. ఇదే విధంగా వేడి అనేది చేతికి తగులుతుందా లేదా అనేసి చూద్దామనేసి. అస్సలు వేడి అనేది తగలేదు, చాలా స్టాండర్డ్గా ఉంది. ఇలా పట్టుకొని ఎంతసేపు అయినా ఇల్లంతా బాగా వేసేసుకోవచ్చు పొగ. చాలా తక్కువ ధరలోనే కొన్న సాంబ్రాణి అయినా అగరబత్తీలైనా మనం ఇంట్లోనే చాలా బాగా మంచిగా స్మెల్ వచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నా ఛానల్లో అయితే 2 వీడియోస్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇది బాగా పెద్దగా ఉండడం వల్ల నాకు చేతిలో పట్టుకోవడానికైనా చాలా కంఫర్ట్గా ఉంది. అలాగే ఇందులో సాంబ్రాణి అంతా పడిపోతుంది కదా, ఆ పడిపోయిందంతా కూడా మళ్ళీ యూస్ చేసుకోవచ్చు మనము. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.